జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చడం తీవ్రమైన దుర్మార్గం చర్యగా భావించాలి. ప్రజల్ని పేర్లతో మార్చి భక్తి పేరు ముసుగులో ప్రజలకు ఉపాధిని దూరం చేస్తుంది. ఇప్పుడు వరకు కేంద్ర ప్రభుత్వం 90%, రాష్ట్ర ప్రభుత్వం 10% కేటాయించే నిధులను ఇక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% కేటాయించడం అది రాష్ట్ర ప్రభుత్వాల మీద తీవ్రమైన భారం పెరుగుతుంది. అలాగే ఉపాధి పేరు మార్పుతో ఉపాధిని కూడా దూరం చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లును చూడవచ్చు. ఇప్పటికే దేశంలో గల్ఫ్ కంట్రీలకి కొన్ని లక్షల సంఖ్యలో వలసలు వెళ్ళిపోతున్నారు. గ్రామాలు వదిలి సిటీల వైపు ప్రయాణం చేస్తున్నారు. కార్పొరేట్ కంపెనీలకు తక్కువ తక్కువ వేతనాలకి కార్మికులు దొరికే విధంగా చేయడంలో భాగంగానే ఈ చట్టం మార్పులు అసలు ఉద్దేశంగా ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికైనా ఈ చట్టాన్ని వెనక్కి తీసుకొని గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు.
LJ Naidu, Visakhapatnam. UPA 1 ప్రభుత్వ హయాంలో కమ్యూనిస్టుల కృషితో తీసుకొచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని నీరుగార్చే విధంగా, దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటూ ఉంది. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు మార్చి ఈరోజు శ్రీరామ ఉపాధి పథకాన్ని కింద మార్పు అనేది తీసుకురావడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం దాన్ని విస్తృతంగా గ్రామీణ ప్రజానికానికి మరింత ఉపాధి కలిగించే విధంగా ఉపయోగపడాలని ఈరోజు అందరూ కోరుకుంటూ ఉంటే, అనేక మంది ఈరోజు పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని చెప్పి కోరుకుంటున్న నేపథ్యంలో దాన్ని నీరుగార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా కూడా చర్యలు తీసుకుంటూ ఉంది. ప్రతి సంవత్సరం గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాల్సిన వేతనాన్ని కూడా ఈరోజు ఇప్పుడు వరకు బకాయిలు పెట్టి విడుదల చేయలేని సందర్భం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈరోజు ఉన్నాయి. అది వాటి యొక్క నిధులని తప్పుదోవ పట్టించి వాళ్ళు ఈరోజు దాంట్లో అవినీతికి పాల్పడుతున్న సందర్భాలు కూడా ఈరోజు అనేక సందర్భాల్లో కనిపిస్తూ ఉన్నాయి. దీనిని పూర్తిగా UPA 1లో కమ్యూనిస్టులు కృషితో సాధించుకున్నది ఉపాధి హామీ పథకం. అది ఎంతోమందికి ఈరోజు గ్రామీణ ప్రజానీకానికి దేశవ్యాప్తంగా ఈరోజు ఉపయోగపడుతూ ఉంది, ఉపాధిని అందిస్తూ ఉంది. దాదాపు 4 నెలల పాటు, 3 నెలల పాటు ఉపాధిని అనేది అందిస్తూ ఉంది. కేవలం 100 రోజులకే పరిమితం చేయకుండా 150 రోజులకి, 200 రోజులకి దాని పనిదినాలు పెంచాలని చెప్పి కానీ అనేక మంది నుంచి డిమాండ్ వస్తున్నా సరే ఆ పనిదినాలు పెంచకుండా కేవలం 60 రూపాయలతో ప్రారంభమైన ఉపాధి హామీ పథకం నేడు 230 వరకు వస్తుందంటే దాన్ని మరింత వాళ్ళకి ఉపాధి కలిగించే విధంగా చర్యలు తీసుకోకుండా పేరు మార్చినంత మాత్రాన అది ఉపాధి హామీ పథకం యొక్క నేపథ్యం కానీ ఉపాధి హామీ పథకం యొక్క పనితీరు కానీ మారిపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పేరు మార్చడం కాదు, మీరు మార్చాలనుకుంటే 100 రోజుల నుంచి 150 రోజులకి పని దినాలు పెంచాలి. మీరు మార్చాలనుకుంటే వారి పనిదిన వేతనం పెంచాలి. మీరు మార్చాలనుకుంటే గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణ ప్రాంతాలకు కూడా ఉపాధి కల్పించే విధంగా, పట్టణ యువత కూడా ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప దానిని పేరు మార్చి చేయడం వల్ల ఏంటంటే రేపు పొద్దున్న శ్రీరాముడి పేరు చెప్తే విమర్శించి ఏదైనా అవినీతి జరుగుతుంది, అనేక అవినీతులు జరుగుతూ ఉన్నాయి. రాముడి పేరుతో అవినీతి విమర్శిస్తే తిరిగి రాముని విమర్శించాడని చెప్పి విమర్శించిన వాళ్ళ మీద నెపం మోపడానికి ఈ ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. అనేక సందర్భాల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాముడి పేరు తీసుకొచ్చి అనేక పథకాల్లోనూ ప్రాజెక్టుల్లోనూ కూడా రాముడు దేవుడి పేరు తీసుకొచ్చి దాన్ని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ అవినీతిని దేన్ని కూడా ఎవరు ప్రజానీకం ప్రశ్నించకుండా ఓన్లీ దైవభక్తితో మాత్రం పోయే విధంగా ఈరోజు చేస్తూ ఉంది. ఓన్లీ ఇది దేశవ్యాప్తంగా అనేక మంది ప్రజానీకం, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు అనేక మంది ఈ పథకం కింద వర్తింపజేసి ఉపాధి అనేది పొందుతూ ఉన్నారు. ఈ సందర్భంలో ఓన్లీ రాముడి పేరుతో తీసుకురావడం అనేది ఇది ఏమాత్రం కూడా తగదు. భారతదేశం లౌకికవాద ప్రజాతంత్ర ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి లౌకికవాద దేశాన్ని ఈరోజు ఒక మత కల్లోల దేశంగా మార్చడానికి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారో ఆ రాజ్యాంగాన్ని భారతదేశంలో అమలు చేయాలంటే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగ విలువలని ఖచ్చితంగా అమలు చేస్తేనే అటువంటి అల్లకొల్లాలు కానీ మత విద్వేషాలు కానీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వ్యాప్తి చెందకుండా ఉంటాయి. నేడు బీజేపీ ప్రభుత్వం అధికారం వస్తున్నదని అహంకారంతో పూర్తిగా మతవాద రాజ్యంగా మార్చడానికి, ఓన్లీ మోనోపోలీ దేశంగా మార్చడానికి చూస్తూ ఉన్నారు. దీన్ని దేశ ప్రజానికం అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్సెప్ట్ చేయరు.
మొన్న పార్లమెంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మారుస్తూ, కొన్ని క్లాజులు మారుస్తూ సరికొత్తగా వాడు తీసుకొచ్చారు. పేరు మాత్రం చూస్తే కడుపు నిండిపోద్ది, కానీ ఆ చట్టంలో క్లాజులు కనుక చూస్తే మాత్రం ఒళ్ళు మండిపోద్ది. కారణం ఏంటంటే మోడీ ప్రతిదానికి వికసిత భారత్ అని ఒక నామకరణం చేస్తున్నాడు. దీనికి కూడా వికసిత భారత్ పెట్టి, రోజ్గార్ యోజన పెట్టి, అజీవిక అంటే నిరుద్యోగం, అజీవిక మిషన్ ఇవన్నీ తీసుకొచ్చి రామ్జీ అంటే గ్రామీణ, వీళ్ళకి ఉన్న అతి ముఖ్యమైన మతతత్వ పునాది ఏంటంటే రాముడి పేరుతో అన్ని రంగాల్లోకి వీళ్ళు జొప్పిస్తున్నారు.
దేశ స్వతంత్రం కోసం పోరాడిన gandhi గారిని పక్కన పెట్టారు. ఇప్పుడు రాముని తీసుకొచ్చి ఈ రంగంలో కూడా పెట్టి ఉపాధి హామీ కూడా వెళ్ళిన ప్రతి ఒక్కరిని జై శ్రీరామ్ అనే విధంగా మార్చడానికి మోడీ పెద్ద కుట్ర చేస్తున్నాడు. కొన్ని ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి, కొన్ని హిందీ పదాలు ఉన్నాయి. రెండింటిని మేళవించి ఈ రోజైతే వికసిత భారత్ VB అని తీసుకొచ్చి రోజ్గార్ యోజన ఆరబెట్టి అండ్ అభినవ అని, అభినవ కాదు అభిసిత పెట్టి రామ్ యోజన పెట్టి గ్రామీణ పెట్టి ఏ పదాల గారడీ మాత్రం చేశారు. ఇందులో ముఖ్యంగా మూడు నష్టాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పటి వరకు 90% కేంద్రం నిధులు ఇస్తే 10% రాష్ట్రాలు భరించాయి. ఇప్పుడు అలా కాదు, 60% మాత్రమే కేంద్రం ఇస్తుంది, 40% నిధులు రాష్ట్రాలు భరించాలి. ఇప్పటికే అప్పులు కొబ్బులుగా మారిపోతున్న రాష్ట్రాల్లో 40% నిధులు కేంద్రం రాష్ట్రాలకు కేటాయించినట్టే వాళ్ళ తరం కదా. కారణం ఏంటి? ఇప్పటి వరకు కేంద్రం ఇచ్చే నిధులతో అంగన్వాడీ బిల్డింగులు, రోడ్లు, డ్రైనేజీ, మంచినీరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో వాటన్నింటికీ నిధులు ఉపయోగించుకునేవారు. ఇప్పుడు అది ఛాన్స్ లేదు. 60% కూలీలకి ఇస్తారు, వీళ్ళు ఇచ్చే 40% మాత్రం వేసి పనులు జరిపించాలి. ఇది ఒక దుర్మార్గం. రాష్ట్రాల మీద అదనపు భారం పడుతుంది, దాంతో పనిదినాలు పడిపోతాయి. రెండోది, మేము అంటే వ్యవసాయ కార్మిక సంఘానికి మన ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిని, మేము మొదటి నుంచి కూడా ఈ పథకం 2006 నుంచి ప్రారంభమైంది. అప్పటి నుంచి 100 రోజుల పనే ఉంది, ఏమీ పెంచలా. మేమేం చెప్తున్నాం, యంత్రాలు, వ్యవసాయ రంగంలో యంత్రాలు వచ్చాయి. నాట్లకి యంత్రాలే, కోతకి యంత్రాలే, ఇది కలుపు పట్టకుండా మందులు చల్లుతున్నారు, చివరికి నూర్పుడు కూడా యంత్రాలతో చేస్తున్నారు. వ్యవసాయ కూలీలకు పనులు లేక వలస జీవుల్లాగా, వలస పక్షుల్లాగా పారిపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో యాంత్రీకరణ పెరిగిపోయింది కాబట్టి వ్యవసాయ కార్మికులకి ఉపాధి పథకంలో పనిదినాలు పెంచండి, 100 పనిదినాలు సరిపోవు, 200 పనిదినాలు పెట్టండి అని చెప్తే ఈ కొత్తగా వచ్చే ఈ చట్టంలో 100కు బదులు 25 రోజులే పెంచాడు. కానీ దుర్మార్గం ఏంటంటే 60 రోజుల పాటు ఇక ఉపాధి హామీ పనికి హాలిడే ఇస్తారు. ఇప్పుడు ప్రతి ఆదివారం హాలిడే, అలా కాదు. ఎవరైతే రైతాంగం అంటే ధనిక రైతాంగం మాకు పనులు ఉన్నాయి కాబట్టి మీరు పనులు చెప్పొద్దు అంటే ఆ 60 రోజులు పనులు చెప్పరు. ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ నాయకులు, ఎంపీలు, ఈ ఉపాధి పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చెయ్యండి అనే డిమాండ్కి దగ్గరగా ఈ సెలవులు తీసుకొచ్చారు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, మీరు అన్నింటికీ ఉపాధి పనుల ద్వారా చేస్తున్నారు కదా, మా వ్యవసాయంలో పనులు కూడా ఉపాధి కార్మికులు పంపండి, వేతనాలు మీరు ఇవ్వండి, వ్యవసాయంలో పనులు మేము వాళ్ళతో చేయించుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య మరేముండదు. మేము ఒకటే చెప్తున్నాం, ఎస్ ఉపాధి హామీ కూలీలను కనుక మీరు కనుక వాడుకుంటే మేం చెప్పేది అంటే ఆ డబ్బులు కేంద్ర ప్రభుత్వం కాదు, మీరు చెల్లించండి. లేదా ఈ ఫీలింగ్ ఏంటి, ఉపాధి కూలీలు కష్టపడడం లేదు. ఇప్పుడు వెళ్ళి సోమరిపోతులుగా అటు ఇటు 2 పారలు మట్టేసి 300 రూపాయలు తెచ్చేసుకుంటున్నారు. మాకన్నా వీళ్ళ పనే బాగుంది అని చెప్పి ఈరోజు రైతులు గగ్గోలు పెడుతున్నారు. నిజంగా అదే మీ భావం అయితే ఆ మీ భూములేవో వ్యవసాయ కూలీలకు ఇచ్చేయండి, వ్యవసాయ కూలీ అనిపించే సుఖమేదో మీరు పొందండి, అంతే తప్ప నిజంగా రైతులు కనుక దానికి మామూలు రైతులు కాదు, ఉపాధి పథకం కూలీలకే కాదు, ఈరోజు మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా 10 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు ఉన్న రైతాంగం కూడా ఈరోజు ఉపాధి హామీ పనులకు పోతున్నారు. మెట్ట ప్రాంతంలో అయితే 15 ఎకరాలు, రాయలసీమ జిల్లాలో మాకు తెలుసు 15 ఎకరాలు ఉన్న రైతులు కూడా ఉపాధి పథకానికి పోతున్నారు. అటువంటి పథకాన్ని నీరు గార్చడానికి ఈరోజు మోడీ పూనుకుంటుంది. మరోటి ఏంటంటే ముఖ్యంగా గతంలో మేట్లు అటెండెన్స్ చేసేవారు కూలీలకి, లేదా మేట్లు కాకపోయినా ఫీల్డ్ అసిస్టెంట్లు ఎఫ్ఏలు అంటారు, వాళ్ళు అటెండ్ చేసేవారు. ఇప్పుడు అది తీసేశారు. తీసేసి 2 రోజులు అంటే 2 పూటలు పని చేయాలి. ఉదయం ఒక ఫోటో తీయాలి, సాయంకాలం మరలా 4 గంటలకి ఒక ఫోటో తీయాలి. ఈ 2 ఫోటోలు తీసి అప్లోడ్ చేసి పైకి పంపితే అప్పుడు వీళ్ళు పనిచేసినట్లు లెక్క. ఒకవేళ పొరపాటున కనుక అక్కడ నెట్ కనెక్షన్ లేదనుకోండి, ఫోటోలు సరిగా రాలేదనుకోండి, వీళ్ళు కష్టపడి పనిచేసినా వీళ్ళు పనిచేసినట్టు కాదు, ఆ రోజు వీళ్ళకి వేతనాలు రావు. అంచేత ఆ రకంగా మోడీ పొమ్మల్లేక పొగబెట్టిన సామెతగా వ్యవసాయ కూలీల్ని అనేక రకాలుగా ఇబ్బందులకి గురి చేస్తున్నాడు. మరొకటి ఏమిటి, పాత చట్టంలో ఎవరికైనా 15 రోజుల్లోగా పనిచేసిన తర్వాత వేతనాలు కనుక చెల్లించకపోతే 0.05% వడ్డీతో అసలు వేతనాలు చెల్లించాలి. ఈ చట్టం వచ్చిన కానించి ఇప్పటి వరకు ఎక్కడ వడ్డీతో వేతనాలు చెల్లించలేదు. పైగా చెల్లించకపోగా 4 నెలలు 5 నెలలు మినిమం 6 వారాలు బకాయిలున్న పరిస్థితి ఉంది. దానికి నిధులు కేంద్రం నుంచి రావాలా, మాట్లాడడం లేదు. రేపు కూడా కేంద్రం తగ్గించేసి 60% ఇస్తారు, 40% రాష్ట్రాలు భరించాలి. ఆ రకంగా చూసిన, ఏ విధంగా చూసినా ఈ పథకం పేదల పాలిట శాపంగా మారుతుంది తప్ప ఏమీ ఉపయోగం లేదు. అందుచేతనే ఈ కొత్తగా తీసుకొచ్చిన ఈ ఏదైతే ఈ వికాస భారత్ ఈ చట్టం ఉందో దీన్ని రద్దు చేయాలని అప్పుడే నిన్న నుంచి మేము దిష్టి బొమ్మలు తగలబెట్టడం, జీవోలు కాపీ తగలబెడుతున్నాం. ఇంకా జనాలను చైతన్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక బృహత్తర కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు దడాల సుబ్బారావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు.